రాజా యూట్యూబ్ ఛానలా?
స్టాండ్ ఎంత ఇది? 3000 రా.
పోయి గాల్లో వస్తున్నాయి. అడుగు బకరమా వేయడం లేదు.
దేవుడు బరువు మళ్ళా.
బరువేనా?
డ్రాలు 11వ జతగా మద్దిలేటి స్వామి ఆశీస్సులతో సిరిపి బుల్స్ సిరిపి పవన్ కుమార్ రెడ్డి గారు లింగాల గ్రామం కోవెలకుంట్ల మండలం నంద్యాల జిల్లా జతకు చిన్నమ్మ.
ఇంకా కప్పులు వస్తాయి. ఇంకా
అన్నా గొలుసండి అయినా ట్రాక్టర్ గొలుసు నా
అయ్యో పాపం.
గొలుసు అయినట్టుందా?
ఏం తెప్పిందా? అడిగో ఐదులు కడిగో
గొలుసు ఇంకా లేకుండా
ఎట్రా చిన్న
అది తెప్పింది, అదే చెప్పింది చిన్న గొలుసు తెప్పిందని.
ఆ జత మళ్ళీ ఇటు వెళ్ళిందాకుండు, ఆ జత మళ్ళీ ఇటు వెళ్ళిందాకుండు.
ఎదురుగా వాళ్ళు ఎద్దుల వాళ్ళు తెప్పించుకొచ్చుకోండి.
టైం దానికి ఫైవ్.
టైం అంతే, కంటిన్యూ అది టైం.
నిమిషం 2 నిమిషాలు.
ఎట్రా నాని, నాని నిలబ నిలబ.
మీరు పక్కన
జూమ్ లైవ్.
రాష్ట్ర నియమ నిబంధనల మేరకు ఒకసారి విజిల్ కొడితే 15 నిమిషాలు కంటిన్యూ అవుతుందండి. ఆ సమయంలోనే వాళ్ళు గొలుసు మార్చుకోవాలన్నా రాడ్డు మార్చుకోవాలన్నా అంత కంటిన్యూ అవుతుంది. టైం అంటూ ఆపేదేం లేదు. ఆ 15 నిమిషాల టైంలోనే వాళ్ళు సర్దుకోవాలని. మళ్ళీ అయ్యో పాపం అనే టైం ఇస్తే నన్ను కొడతారు అందరూ. ఆ 15 నిమిషాల టైం కంటిన్యూ అవుతుంది, త్వరగా వేసుకోవాలా.
లైవ్ పక్కరా ముందు నాకా
నా జనాలు రావద్దు, సైడ్ బండి వాళ్ళు తొలగటంలే, గొలుసు తెచ్చారులే. అబ్బా ఏంటో మొదలైంది. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 250 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 2 సెకండ్ల పూర్తి చేసుకున్నాయండి. రైట్ సైడ్ అంకనాపల్లి ఉదయ్ కుమార్ గారి దగ్గర నుండి 4 లక్షల రూపాయలు కొనుగోలు చేయడం జరిగిందండి.
ఉంటాయి వాళ్ళకి.
కరగా కరగా.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 500 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 56 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. అన్ని స్థానాలకు కూడా వెనుకబడే ఉన్నాయి.
భాస్కర్ వేసాడా? భాస్కర్ వేసాను అంతగా 10,000 20,000.
ప్రస్తుతానికి మొదటి స్థానంలో శ్రీ రాములమ్మ తల్లి దివ్య ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత 4250 అడుగులు అనగా 17 రౌండ్లు పూర్తి చేసుకుని ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. రెండవ స్థానంలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో జీకే రెడ్డి బుల్స్ గంగిరెడ్డి బాలగోపాల్ రెడ్డి గారు, బాలాయపల్లి గ్రామం, కాశీనాయన మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత 3903 అడుగుల 10 అంగుళాలు అనగా 15 రౌండ్లు తిరిగి 153 అడుగుల 10 అంగుళాల దూరాన్ని లాగి ప్రస్తుతానికి రెండవ స్థానంలో. మూడవ స్థానంలో బోరేటి నారాయణ రెడ్డి గారు, పెద్దకొట్టాల గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత 3478 అడుగుల 2 అంగుళాలు అనగా 13 రౌండ్లు తిరిగి 205వ స్థానంలో ఆర్ఆర్పి బుల్స్ రాయల్ రెడ్డి ప్రసాద్ గారు, పాలెంపల్లి గ్రామ, కడప రూరల్ మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా కంబైన్ బిల్లాల స్వామి ఆశీస్సులతో ఎస్ఎస్వి ట్రేడర్స్ షేక్ మహిమన్న గారు, మల్యాల గ్రామ, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారి జత 3017 అడుగుల 10 అంగుళాల దూరాన్ని లాగి ప్రస్తుతానికి జత అనగా 12 రౌండ్లు తిరిగి 17 అడుగుల 10 అంగుళాల దూరాన్ని లాగి ప్రస్తుతానికి ఐదవ స్థానంలో కొనసాగుతున్నారు. ఆరవ స్థానంలో డిఎన్ఆర్ బుల్స్ కూతుర్ల దక్షిత్ రెడ్డి నిశాంత్ రెడ్డి గారు, అక్కలరెడ్డిపల్లి గ్రామ, గిద్దలూరు మండల, ప్రకాశం జిల్లా వారి జత 12 రౌండ్లు తిరిగి 6 అడుగుల 2 అంగుళాల దూరాన్ని లాగి అనగా 3006 అడుగుల 2 అంగుళాల దూరాన్ని లాగి ప్రస్తుతానికి ఆరవ స్థానంలో కొనసాగుతున్నారు. ఏడవ స్థానంలో కూతుర్ల దక్షిత్ రెడ్డి గారు, నిశాంత్ రెడ్డి గారు, అక్కలరెడ్డిపల్లి వారి గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా వారి జత 11 రౌండ్లు తిరిగి 53 అడుగుల 5 అంగుళాల దూరాన్ని లాగి ప్రస్తుతానికి ఏడవ స్థానంలో కొనసాగుతున్నారు.
అది మళ్ళీ
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1000 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 45 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 8 స్థానాలు కూడా వెనుకబడి ఉన్నాయి ప్రస్తుతానికి.
అన్నా అన్నా
ఎనిమిదవ స్థానంలో చెప్పల్లి ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో పుత్తా నాగసుబ్బారెడ్డి గారు, జంగంపల్లి గ్రామ, కమలాపురం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత 2558 అడుగుల దూరాన్ని లాగి అనగా 10 రౌండ్లు తిరిగి 58 అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి 8వ స్థానంలో కొనసాగుతున్న జత. ఆహా!
చివరి జత బార్డర్ లైన్ జాగ్రత్తని. లింగమయ్య స్వామి ఆశీస్సులతో డి లింగమయ్య గారు, ఇసుకపల్లి గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాలా. చివరి జత, చివరి గిట్ట, ముగింపు జత.
8 పందాలు
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1250 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 6 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 8వ స్థానంలో కొనసాగుతున్నటువంటి పుత్త నాగసుబ్బారెడ్డి గారు జంగంపల్లి వారి జత కన్నా కూడా 1 నిమిషం 48 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. జరగండి పెద్దయినా, దూరం జరుగు. 6వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1500 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 18 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 8వ స్థానంలో కొనసాగుతున్నటువంటి పుత్త నాగసుబ్బారెడ్డి గారి జత కన్నా కూడా 1 నిమిషం 42 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
మొత్తం దీని పక్క వేసిండ్రు. అది ముందు దాన్ని కొట్టుకుని
ఇసుకపల్లి గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారన్నా ఎద్దుల కన్నా రావాల కాడిగట్టాలా. ఆహా!
ఏయ్ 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 చిన్న,
ఎదురుగా జనాలు పక్కరండి.
ఏయ్ చిన్న, ఏంది మీరే అడ్డు వస్తారు?
సమయం 5 నిమిషాలు ఉన్నది. 7వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1750 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 55 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 8వ స్థానానికి 1 నిమిషం 40 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
ఆహా, బండి సెల్ఫ్ ఎత్తే వెళ్తున్నాయి బా. అన్ని బండ్లు కిక్ రాడ్ ఎత్తే పడాల్సిన వస్తుంది, సెల్ఫ్ ఎత్తలే. కొట్టు, కిక్కు కొట్టు. జనాలు కూడా సపరేట్ అవుతున్నారు. శనివేళ పైసలు మళ్ళా దండలేండి. చివరి జత వరకు అడిగట్టుకోవాలా? కేకలు రావాలా మరి? జనాల్లో సెల్ఫ్ ఎత్తున్నాయిగా. సమయం 4 నిమిషాలు ఉన్నది. జాగ్రత్త నాన్న. కమిటీ వారు గమనించండి అన్న. తోక పట్టిన కర్ర తిప్పి కొట్టిన ఎత్తులు అక్కడికే కొలత కొలుస్తారని ముందే చెప్తారా, జాగ్రత్త. పొరపాటున వీడియోలో చూసినా కానీ కొలత అక్కడికే తీస్తారు, ముందే చెప్తానా. మీరు బహుమతి నెలలు మళ్ళా ఒకసారి చెడ్డ పేరు వస్తే మచ్చబడతాయి మళ్ళా. సమయం 3 నిమిషాలు ఉన్నది. కల్లూరి కోటమ్మ గారి ఎల్లారెడ్డి మున్నెల్లి చిన్న బ్రహ్మయ్య గారి ప్రాణ స్నేహితుల ఆధ్వర్యంలో మజ్జిగ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి ఒక్కరూ కూడా వెళ్ళి మజ్జిగ తాగాలి చల్లగా. కమిటీ వారి జాగ్రత్త గమనించుకోవాలంటే చివరి సమయంలో ఎటువంటి పొరపాటు జరిగినా మీకే చెడ్డ పేరు, ముందే చెప్తారా. కర్ర తిప్పి కొట్టకూడదు, జాగ్రత్త. తోక పట్టకూడదు, రెండు చేతుల కొట్టరాదు. కమిటీ వారి జాగ్రత్త గమనించుకోండి, ముందే చెప్తున్నా. కాసిరెడ్డి చూసుకో, నాకు మళ్ళా సంబంధంలా. ఒక చేత కొట్టుకోవాలా, తోక పట్టద్దు, ముందే చెప్తున్నా, గమనించుకోండి. తప్పకుండా ఎదురంగా. పక్కన వాళ్ళు వచ్చి అడిగితే సమాధానం మీరే చెప్పాలి, నాకు ముందే చెప్తున్నా. సమయం 2 నిమిషాలు ఉన్నది. చూసుకున్నాడు, ఏం పొరపాటు చేసినా ఎద్దులు నిలబెట్టుకోండి. మీరు అన్నీ తోలుకోండి మీకు ఉన్నంత సమయం వరకు. డి లింగమయ్య గారు సుడివేల వారికి అడిగటాలా? లైట్ టచ్ కావాలా, జాగ్రత్త చూసుకో. 9వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2250 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 36 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. నిమిషం 20 సెకండ్లు వెనుకబడి ఉన్న 8వ స్థానానికి. నా జనం లోపల అతను మోకాడింది. సమయం ఆఖరి 1 నిమిషం ఉన్నది.
ఒక్క నిమిషం ఉన్నది. 8వ స్థానంలో కొనసాగాలన్నా అటు చివరికి వెళ్ళి తిరిగి 58 అడుగుల ఒక అంగుళం లాగాల. 50 సెకండ్లు. కర్ర తీస్తానన్నా, కర్ర కర్ర మొలికెట్టే కూడా అక్కడ రెండు తీస్తారా. జాగ్రత్తగా వెళ్తా. 40 సెకండ్లు ఉంది ఇంకా. 30 సెకండ్లు. మద్దిలేటి స్వామి ఆశీస్సులతో సిరిపి పవన్ కుమార్ రెడ్డి గారు లింగాల గ్రామ కోవెలకుంట్ల మండలం నంద్యాల జిల్లా వారి జత 2500 అడుగుల దూరం నిలబడ జరిగిందండి. 8 స్థానాల్లో కూడా లేవు. రావాలన్నా చివరి జత రావండి ఇంకా.